నమస్తే, welcome to Raj News. నేను సంచన. దేశంలో సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభ నిర్వాహకులు డిమాండ్ చేశారు. స్వదేశంలోనే హిందువులకు రక్షణ లేకుండా పోయిందని నిర్వాహకులు విమర్శించారు. ఇటు దేవాలయాలపై జరుగుతున్న దాడులను వ్యక్తిగతంగా తమపై జరుగుతున్న దాడులుగా ప్రతి ఒక్క హిందువు భావించాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. సనాతన బోర్డు ఏర్పాటు చేస్తేనే హిందూ ధర్మం బ్రతుకుతుందని, లేకుంటే ఎంతటి దారుణమైన పరిస్థితులు ఏర్పడతాయో అనే భయం కలుగుతుందని నిర్వాహకులు అన్నారు. అయితే సనాతన బోర్డు ఏర్పాటు చేసే వరకు తమ పోరాటం కొనసాగుతుందని అంటున్న సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభ నిర్వాహకులతో మా ప్రతినిధి తేజ ఫేస్ టు ఫేస్.
స్వదేశంలో ఈ హిందూ దేశంలో హిందువుగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా బిక్కు బిక్కుమంటూ కూడా బ్రతికేటువంటి పరిస్థితులు దాపరించాయి అనేటువంటిది అయితే మాత్రం చెప్తూ ఉన్నారు. మొత్తంగా హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి, సనాతన ధర్మాన్ని ఖచ్చితంగా పరిరక్షించుకోవాలి, లేకపోతే అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు దాపరిస్తాయనేటువంటి స్థాయిలో హిందూ ధర్మ సనాతన హిందూ ధర్మ జాగృతి జరగాలంటూ కూడా దానికి సంబంధించినటువంటి నిర్వాహకులంతా కూడా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. వారి పోరాటం అసలు ఏ విధంగా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, దీని ద్వారా ఏ విధంగా హిందూ ధర్మం అనేటువంటిది పరిరక్షించబోతుంది అనేటువంటిది మనం వారితోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్ అండి. ప్రధానంగా చెప్పండి, ఏంటి ఈ పోరాటం యొక్క ముఖ్య ఉద్దేశం, లక్ష్యం ఏంటి?
సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభ, దీంట్లో నా దేశం నా ధర్మం సనాతన బోర్డే మా లక్ష్యం. అంటే సనాతన బోర్డు ఎందుకోసం చాలామంది అదే సందేహంలో ఉన్నారు. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే ధర్మ జాగృతి జరగాలి. కాబట్టి ఈ సభా కార్యక్రమాలు దీని ద్వారా సనాతన బోర్డు ద్వారా దేవాలయాలు దేవాలయాల్లో అడ్డమైన రాజకీయాలు చేస్తూ దీని దమ్ ఆ డబ్బుని ఎక్కడ ఉపయోగిస్తున్నారు. కానీ ఆ దేవాలయంలో హిందువుల డబ్బుని, హిందువులు భక్తి శ్రద్ధలతో చేసిన డబ్బుని అది ధర్మం కోసం ఉపయోగించాలి, ధర్మ రక్షణ కోసం ఉపయోగించాలి, ధర్మ జ్ఞానాన్ని జాగృతం చేయాలి. కానీ అది ఎక్కడో రాజకీయంకి పోతే మేమెందుకు ఊరుకోవాలి? ఆ ధర్మాన్ని విస్తరింపజేయాలి, ధర్మ జాగృతి చేయాలి, మా ధర్మాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో. అదేవిధంగా ఇక్కడ దేవాలయ భూములు ఏమవుతున్నాయి, డబ్బులు ఏమవుతున్నాయి, అవరు హిందూ అమ్మాయిల పరిస్థితి ఏమవుతుంది, అవరు ఈ రోజు ఎవడో వచ్చి మా దేవాలయ భూముల్ని నాది అంటే మేము ఎలా ఊరుకోవాలి? అందుకోసమే దీనికి రక్షణ కవచం కావాలి అంటే సనాతన బోర్డు మేము మా లక్ష్యంగా పెట్టుకున్నాం. సనాతన బోర్డే మా లక్ష్యం. సనాతన బోర్డు ద్వారా మేము అన్ని సాధించుకుంటాము. కాబట్టి ప్రతి చిన్న విషయం నుంచి పెద్ద వరకు ధర్మ జాగృతి, ఒక స్త్రీ ఏ విధంగా ఉండాలి, పురుషుడు ఏ విధంగా ఉండాలి, కుటుంబ వ్యవస్థ ఏ విధంగా ఉండాలి, సనాతన ధర్మ ఆచారం ఏంది, విచారం ఏంది, అదేవిధంగా దీని యొక్క కట్టు బొట్టు ఆచార విచారాలతో పాటు ధర్మ రక్షణ, ధర్మ జాగృతి, ధర్మం యొక్క సేవ, ఔర్ దేవాలయాలు ఎందుకు మన ఋషులు యోగులు మన పరంపర ఎందుకుంది, దీన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఏదో ఒక ఎక్కడో నుంచి వచ్చిన విధవలు దేవాలయాలను ధ్వంసం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి విధవలు ఏం చేస్తున్నారు? అలాంటి అడ్డమైన రాజకీయాలు ఇక నుంచి ఇక్కడ జరగకూడదు. యా ఒక తెలంగాణలోనే కాదు, యావత్ విశ్వంలో కూడా ధర్మ జాగృతి ధర్మ ధర్మ జాగృతి పరంగానే ధర్మపరంగానే రాజ్య పరిపాలన జరగాలి. రామరాజ్యం కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అసలు మరి రామరాజ్యం ఎందుకు కావాలి అని కోరుకుంటున్నారంటే రాముడు అంత ధర్మ పరిపాలన చేశాడు. ఈ రోజు భారతదేశం యొక్క దుస్థితి చూడండి. ఇండియా అని పేరు పెట్టారు. ఇండియాకు అర్థం ఏమిటో తెలుసా? మరి భారతదేశం అనే దేశాన్ని ఇండియాని ఎందుకు పెట్టారు? మరి భారతదేశం అంటే ఏంది, ఇండియా అంటే ఏంది, దాని అర్థం ఏంది? భరతుడు ధర్మంగా పరిపాలించాడు కాబట్టి దీన్ని భారతదేశం అంటున్నాం, హిందుస్థాన్ అంటున్నాం. మరి బా అలాంటిది ఇండియా అనే పదాన్ని కాకుండా భారతదేశం అనేది పలకాలన్నదే మా ఉద్దేశం.
కానీ ఒక విషయం స్వామి, ఎందుకంటే కొంతమంది ప్రముఖులు ఉన్నారు, వారంతా కూడా పరమపదించినటువంటి వాళ్ళు ఉన్నారు, కాలం చేసిన వాళ్ళు ఉన్నారు. వారి విగ్రహాలు ధ్వంసం జరిగితే విపరీతంగా కూడా చర్యలు తీసుకునేటువంటి ప్రభుత్వాలు ఈ విధంగా కూడా, అంటే వేరే వేరే ఇతరత్ర ఆలయాల పైన కూడా ఏమన్నా దాడులు జరిగినప్పుడు కానీ హిందూ దేవాలయాల పైన ఈ విధంగా దాడులు జరుగుతుంటే చర్యలు తీసుకోవటం లేదు అనేటువంటిది ప్రతి ఒక్కరి నుంచి వస్తుంది. అంటే దీన్ని ఎలా చూడాల్సి?
వాస్తవంగా మీకు అంతా తెలుసు. ఏంది అని అంటే ఓటుకు నోటు, అదేవిధంగా ఓట్ల కోసము ఈ కచరా రాజకీయం. అంటే దేవాలయం కూలగొట్టినా ఏమైనా అంటే ఇంకో మతస్థుల యొక్క ఓట్లు నాకు పడవ పడవు అనే ఉద్దేశము వీళ్ళ లోపల ఉంది. కానీ ఆంధ్రాలో కొన్ని దేవాలయాలు ధ్వంసమైనాయి మొన్నటి ముందు పరిపాలన వరకు. మరి ఇక్కడ ధ్వంసాలు ప్రారంభమయ్యాయి. మరి దీన్ని మనం ఆపాలి అని అనుకుంటే సనాతన ధర్మం, సనాతన బోర్డు ఏర్పడాలి. దానికోసమే ఆ ధర్మ రక్షణ కోసమే సనాతన బోర్డు లక్ష్యం.
మనతో లైఫ్ కోచ్ ప్రియా చౌదరి గారు కూడా ఉన్నారు, మాట్లాడదాం. మేడం, మీరు ఒక లైఫ్ కోచ్, మనిషి యొక్క మనస్తత్వం ఏంటనేటువంటిది పసిగట్టగలుగుతారు, గ్రహించగలుగుతారు, వారికి ఒక మంచి ఒక మార్గాన్ని మీరు సూచించగలుగుతారు. కానీ ఈరోజు హిందూ దేవాలయాల పైన ఈ విధంగా కూడా దాడులు చేయటం, హిందువుల పైన దాడులు జరగటం అనేటువంటి, అంటే ఇలాంటి క్రూరత్వమైనటువంటి మెంటాలిటీ అసలు ఎందుకు వస్తుందంటారు?
క్రూరత్వమైనటువంటి మెంటాలిటీని పెంచి పోషించింది ఎవరు? ముందు వాళ్ళ మీదే ఫస్ట్ బాణం ఎక్కుపెట్టాం. ఎందుకంటే మనమే అంటే మనమంటే ఎవరు? మీరా, నేనా, లేకపోతే అందరం. ఎందుకంటే ఉదాసీన భావం. మా ఎవడో వచ్చి మనల్ని కాపాడాలి, ఎవడో వచ్చి మనకు స్వతంత్రం ఇవ్వాలి, ఎవరో మన కోసం తన్నులు తినాలి. మనం మాత్రం మన ఇంట్లో పప్పు కూర వండుకునో, లేకపోతే చికెన్ కూర వండుకునో, లేకపోతే జల్సాలు చేసుకునో మనం ఉంటాం. ఒరే పిచ్చి వెధవా, రేపొద్దున ఇదే దౌర్జన్యాన్ని పెంచి పోషిస్తే ఆ దౌర్జన్యం నీ ఇంటి మీదకి రావడం ఎంతో దూరం లేదు.
ఎన్ ఎన్నో క్షణాలు క్షణాలే ఉన్నాయి, ఎంతో సమయం కూడా అనను నేను, ఎన్నో క్షణాలు లేవు. అదే నీ ఇంటికి వచ్చిన రోజున ఓయమ్మో నాకెవరు లేరా అని అడిగితే నువ్వెక్కడ పోయినావు? అందరికీ జరిగినప్పుడు దేవతకి జరిగిన రోజునే ఎంతమంది హిందువులు నడుం కట్టారు? ఎవరు ప్రశ్నించారు? ఎవరు దానికోసం పోరాటం చేశారు? హిందువుని కాదు అక్కడ తన్నింది, నీ గుండెల మీద తన్నారు, అమ్మవారి మీద తన్నలా, హిందుత్వం మీద తన్నారు, హిందూ మతం మీద, హిందూ జనం మీద తన్నారు. నీ గుండెల మీద తంతే నువ్వు ఊరుకున్నావు అంటే నువ్వు ఎంత చేతగాని వాడివి. చేతగాక చేవ చచ్చి నువ్వు ఉంటే గనక ఆ చేవ ఏంటో గుర్తు చేయడానికే ఈరోజు ఈ మహాసభ మొదలు పెట్ మొదలయ్యింది. ఇక నుంచి ప్రతి ఒక్క హిందువుని కూడా జాగృతం చేస్తూ కూడా ఇది ముందుకు సాగుతుంది అనేది మాత్రం సుస్పష్టం.
ఈ సనాతన హిందూ ధర్మ జాగృతి మహాసభ ద్వారా అంటే సనాతన బోర్డు అనేటువంటిది కావాలంటున్నారు. సనాతన బోర్డు వస్తే ఏ విధమైన మార్పులు వస్తాయి, ఎలాంటి పరిరక్షణ హిందువులకు ఉంటుంది అంటారు?
నా దేవాలయం డబ్బులు నా హిందూ జాతి యొక్క సంస్కరణ కోసం ఉపయోగపడతాయి. అలాగే నా దేవాలయ భూములు నాకు మాత్రమే, హిందువుల కోసం మాత్రమే ఉపయోగపడతాయి. అలాగే హిందువులు పరిరక్షింపబడతారు.
సో ఎవరికి కేటాయించారో వారికి.
అలాగే నా హిందువు ఇంకొక మతంలోకి పోయి దేవరించకుండా, అక్కడ పోయి దశమ భాగాలు కట్టకుండా, వాళ్ళకి జీ లవ్ జిహాదుల్లోకి నా ఆడబిడ్డలు పోకుండా, అలాగే ఇంకొక భయంకరమైనటువంటిది హవా జిహాద్ అంట, అది చాలా భయంకరమైనటువంటిది. ఇన్ని జిహాదుల పాలిట నా హిందువు పడకుండా జాగ్రత్తగా ఏర్పాటు చేసేటటువంటి కంచుకోటే ఈ సనాతన బోర్డు.
హిందువులందరికీ కూడా మీరు ఏ విధమైనటువంటి పిలుపునిస్తారు, ఏ విధమైనటువంటి సూచన చేస్తారు మన ఛానల్ ద్వారా?
ఓ భారతీయుడా మేలుకో! ఎందుకంటే వస్తున్నటువంటి విపత్తు దేవతల గుళ్ళకు కాదు, నీ ఇంట్లో ఉన్న నీ బిడ్డని దేవతగా చూసుకునే నీ బిడ్డ మీదకి లవ్ జిహాద్ రాబోతుంది, నీ భార్య మీదకి అఘాయిత్యం రాకపోతుంది, హవా జిహాద్ అని వస్తుంది, భయంకరమైనటువంటిది. అది నువ్వు వేసుకుని తిరిగే వెహికల్లో రాబోతుంది. ప్రతి ఒక్క హిందువు కూడా గుప్పెట్లో ప్రాణాలు పెట్టుకొని, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ పరిగే దుస్థితి నుంచి బయటికి రమ్మనమని చెప్తున్నాను.
బిక్కు బిక్కు.
రాకపోతే రప్పిస్తాం.
Thank you madam. మనతో పాటు మరికొంతమంది ఉన్నారు. మీరు చెప్పండి, మీరు ఒక వ్యాఖ్య చేశారు, మీరు చాలా సభలో చాలా ఉద్వేగభరితంగా మాట్లాడారు, కానీ ఎయిత్ గ్రేడ్ సిటి సిటిజన్గా హిందూ బ్రతుకుతున్నాడు అనేటువంటి వ్యాఖ్య చేయాల్సి వచ్చింది. ఎయిత్ గ్రేడ్ సిటిజన్ అంటే ఏంటంటారు?
జై శ్రీరామ్. ఎయిత్ గ్రేడెడ్ సిటిజన్ నేను ఎందుకు అన్నానంటే, నాకంటూ నా లాస్ ఏమున్నాయి, రాజ్యాంగబద్ధంగా నా హక్కు అడుగుతున్నా. హక్కు ఎందుకు అడుగుతున్నానంటే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్కి దేవాలయ సాక్షిగా, ఇలా దేవాలయ ప్రాంగణ సాక్షిగా నేను చెప్తున్నా, ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ తీసుకొచ్చినావు, దాని మీద ఏమన్నా నువ్వు జేపీసీ పెట్టి తీసుకొచ్చినావా, డైరెక్ట్ తీసుకొచ్చినావు. తీసుకొని వచ్చి నువ్వు ఏమంటున్నావు, అది చూపించి ఎక్కడెక్కడైతే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఏదైతే రూల్ ఉందో ఆ రూల్ అప్లికబుల్ అంటున్నావు. మళ్ళీ వక్ఫ్ యాక్ట్ తీసుకొని వచ్చి అదే దేవాలయం నా వక్ఫ్ అని ఎందుకు అంటున్నావు?
ఇది ఉల్లంఘన కాదా? నువ్వు మాట్లాడిన మాటకే ఉల్లంఘన కాదా? నేను దాని మీద మాట్లాడితే ఆహా ఇప్పుడు మ్యాటర్ సబ్జుడిస్ నువ్వు మాట్లాడొద్దు అంటావు. నేను సెక్షన్స్నే అడుగుతున్నా, రాజ్యాంగం ఇచ్చిన హక్కునే అడుగుతున్నా, రాజకీయబద్ధంగా నేను మాట్లాడతలే, రాజ్యాంగబద్ధంగానే మాట్లాడుతున్నా. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, అసలు మైనారిటీ మినిస్టర్ అని ఎందుకు ఉంటుందండి? ఒక మాట అడుగుతున్నా, మైనారిటీ మినిస్టర్ ఏముంటుంది అసలు? ఏముంటుంది? ఆ మైనారిటీలలో మెజారిటీ ఎవరున్నారండి? ఎవరికి న్యాయం జరిగిందండి? ఈ మైనారిటీలలో కొంతమంది మైనారిటీలు కరెక్ట్గా చెప్తే దేశ జీడిపిలో కాంట్రిబ్యూట్ చేస్తున్నారు, ఇంకొకళ్ళు కొంతమంది దోసుకుంటారు. ఇప్పుడు కొంతమంది చాలా మాట్లాడతారు, నేను ఇవాళ రాజ్యాంగబద్ధంగానే మాట్లాడతా, సచ్చార్ కమిటీ అని మాట్లాడతారు. మళ్ళీ సచ్చార్ కమిటీ రిపోర్ట్ ప్రకారము ఏదైతే మీ వక్ఫ్ ల్యాండ్లు ఉన్నాయో ఆ వక్ఫ్ ల్యాండ్లను మీరు సద్వినియోగం పరుచుకుంటే పన్నెండు వేల కోట్ల నిధులు వస్తాయి. ఎవరికి? ఆ కౌమ్కి, ఆ కమ్యూనిటీకి, ఆ మతానికి. మళ్ళీ పన్నెండు వేల కోట్లు వచ్చినప్పుడు మీకు రిజర్వేషన్లు ఎందుకు? అంటే మీ దాంట్లో మీరే గడపార దించేటోళ్ళు, మీ వెన్నుపూట మీ వెన్నుపోటు పొడిచేటోళ్ళు ఉన్నారు కదా. నేను గా మీ మీ హక్కుల గురించి మాట్లాడుతూ నా హక్కులేమా అని చెప్పి ప్రశ్నిస్తున్నా. ఇది నేను నా నా సిటిజన్షిప్ పోయినట్టే కదా. నువ్వు రాగానే నువ్వు క్లాస్ తీసుకొస్తున్నావు, మళ్ళీ వక్ఫ్లోనేమో ఖర్చు వేస్తున్నావు. మళ్ళీ నేను ఇప్పుడు ఎయిత్ గ్రేడెడ్ సిటిజనా, ఫస్ట్ గ్రేడెడ్ సిటిజనా? మీరు చెప్పురి సార్, నేను ఆ క్వశ్చన్ అడుగుతున్నా. అదే ప్రాబ్లం. ఇవాళ హిందూ అనేటోడు ప్రశ్నిస్తాడు, ఖచ్చితంగా అడుగుతాం. రాజ్యాంగంలో ఉన్న హక్కులు నేను అడగొద్దా? దాన్ని ఉల్లంఘిస్తే కేసు.
సో మీరేం చెప్తారు అంటే ఈ సనాతన బోర్డు ద్వారా హిందువులకు ఏ విధమైనటువంటి పరిరక్షణ రాబోతుందంటే ఏం చెప్తారు?
ఇప్పటిదాకా అన్యాయం జరిగింది సార్, మా న్యాయాన్ని మేము ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే న్యాయం అనేది మళ్ళా అంటే మన మన రకమైన న్యాయం చెప్తున్నా. న్యాయం అనేది రెండు రకాలు ఉంటుంది. ఇప్పుడు సవరణలు తీసుకొచ్చిందంత మాత్రాన హిందువుడికి న్యాయం జరుగుతుందొచ్చు, బట్ నాకు ధర్మం ఎప్పుడు దొరకలే, నా ధర్మం నాకు ఎప్పుడు దొరకలే. ఫర్ ఎగ్జాంపుల్ న్యాయం ధర్మం, న్యాయం ధర్మం అంటే ఏంది అని ఒక క్వశ్చన్ వస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక దిశ దుర్ఘటన చూసినాం, ఆ అమ్మాయి రేపుది, నిందితులకు శిక్ష పడ్డది, న్యాయం దొరికిందొచ్చు, కానీ తల్లిదండ్రులకు ధర్మం దొరికిందా అండి?
ధర్మ పరిరక్షణ జరగలేదంటారు.
మళ్ళీ ఇంత విధ్వంసం చేసిర్రు నన్ను ఇన్నాళ్ళు, అడ్డమైన చట్టాలు అన్నీ తీసుకొని వచ్చి నా మీద రుద్ది మీరు నాకు ఇంత ఇంతసేపు నన్ను టార్చర్ చేసిర్రు, ఆ కాడికి వస్తే నన్ను నన్ను పోరాడియలే. ఇవాళ లేచి నేను ప్రశ్నిస్తుంటే అట్లా ఎట్లా మాట్లాడతారని అంటారు. సరే, ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏందనంటే దేశంలో సనాతన హిందూ బతుకున్నన్ని రోజులే సెక్యులరిజం. మళ్ళీ ఇలా పాకిస్తాన్లో సెక్యులరిజం లేదు, మళ్ళీ బంగ్లాదేశ్లో సెక్యులరిజం లేదు, మళ్ళీ కేవలం కేవలం భారతదేశంలోనే సెక్యులరిజం ఎందుకు ఉంది? ఎందుకంటే సనాతన ధర్మాన్ని నమ్మేటోడు వసుదేవ కుటుంబకం అని అన్నాడు, సర్వైవల్ ఆఫ్ the weakest అని అన్నాడు, సర్వైవల్ ఆఫ్ the fittest అనలే. వీకున్న మనిషి కూడా గట్టిగా వాడు ముంగట వెళ్ళి పోరాడాలా అనే కోరుకునే ధర్మం నా సనాతనం. ఇంకా క్లియర్గా చెప్పాలంటే నా సనాతనం నిత్య నూతనం, పుణ్య సనాతనం నిత్య నూతనం అని అన్నారు. ఎవాల్వ్ అవుతూ వచ్చింది. అందుకే నాది మతం కాదు, నాది ధర్మం.
అట్లా. Thank you. జై శ్రీరామ్.
సార్, మీరు చివరిగా మీరు చెప్పండి, ఏం చెప్తారు? సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు చేయాలంటున్నారు, ఏం చెప్తారు?
నిజంగా చెప్పాలంటే ఒక బాధాకరమైన విశేషం. ఎందుకంటే గుళ్ళు ధ్వంసం చేసుడు, ప్రతి ఒక్కరు అజ్ఞానముతో మాట్లాడి అందరినీ రెచ్చగొట్టుతూ మాట్లాడు, ఇది కూడా ధర్మం విషయం వ్యతిరేకం. ప్రతి వారు అంటారు నాది పదిహేను వందల సంవత్సరాల నుంచి నేను ముస్లిం అని కొంచెం మంది మాట్లాడుతున్నారు, అందరూ అందరూ కాదు. మరి పదిహేను వందల సంవత్సరాల ముందు వాళ్ళు నీ నీ పూర్వీకులే కదా, వాళ్ళు సనాతన ధర్మమే కదా, దాన్ని ఎందుకు మీరు ఆచరించరు? ఎందుకంటే డబ్బుకు దాసోహమై మనుషులు కులాలు మార్చుకొని అజ్ఞానంగా మారుతున్నారు. అది అధర్మం. ధర్మం అంటే ధర్మో రక్షత రక్ష, ధర్మము మనం కాపాడితే మనం ధర్మం మనం రక్షించదు. కాబట్టి ఇది మనుషుల పడి ఇంకా ఉత్తిష్టలేదు. బహునాం జన్మ కోట్ల కోట్ల పుణ్యాలు చేసుకున్న తర్వాత ఈ యొక్క పవిత్రమైన భారతదేశంలో పుట్టినము. పుట్టిన దానికి మన తల్లి మన తల్లి రుణం తీర్చుకునాలి.
మానవ జన్మ ఎత్తాం.
ఒక క్షణం బతక, ఒక క్షణం మంచితనం చూసుకో. నీవు నేనని కొట్టుకుంటే రక్తాలు తప్ప ఏమి లేదు. కావాల్సింది మానవత్వం ఉందంటే జీవన్ కందర్ కుछ रहने का तो अच्छे तरह से मिलजुल के रहो। पैसा शाश्वत नहीं है, डब्बू शाश्वत नहीं है, धन शाश्वत नहीं है, लेकिन जो आदमी के अंदर तुम कुशल से रहते वो बहुत बड़ा होता है। और पंद्रह साल పదిహేను నుంచి పదిహేను సంవత్సరాలు మేము ఒక సనాతనమైన ధర్మం విడిచిపెట్టి వాళ్ళు కూడా ముందు అదే కదా వాళ్ళు అంటారు. పదిహేను సంవత్సరాలు పదిహేను పీడిల తరఫు హిందూ ఏంది ముస్లిం అంటారు. దాని తర్వాత నీ సనాతన పూర్వీకులే కదా, దాన్ని యాద మరసు బహునాం జన్మ చెప్తున్నా కదా. నేను ఒక బండి రాములు యోగా మాస్టర్ ఇంటర్నేషనల్ ఈ యొక్క పవిత్రమైన భారతదేశంలో ఇటువంటి వెధవన్నర వెధవలు ఉన్నారు. అందరు నేను అనేది దృష్టులు దుర్మార్గులు మన దేశం అగ్గి పెడతాను చూస్తున్నారు మూర్ఖులు. కాబట్టి నేను విదేశాల్లో నా దగ్గరికి ఎందరో మహానుభావులు వచ్చారు, మంచి మంచి వాళ్ళు వచ్చారు. నేను యోగ గురువునై ఎందరో వాళ్ళకి ఆధ్యాత్మిక మార్గం ఒకటి చెప్పి వాళ్ళకు ఇది చేసిన. కాబట్టి మన భారతదేశంలో పుట్టిన కొంచెం మూర్ఖులు మన దేశాన్ని బర్బాద్ చేసిన చేస్తారు. కాబట్టి కోట్లాది మంది మంచి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ మంచి వాళ్ళని చేయబట్టి ఒక్క మూర్ఖుడు చేయబట్టి దేశం అంతా ఖరాబ్ అవుతుంది. కాబట్టి దయచేసి ముస్లిం బాయిలారు, నేను బండి రాములు, మీరు దయచేసి ఐకమత్యత కవిత్వం పవిత్రం భారతదేశంలో పుట్టడం గొప్ప. భారతదేశంలో పుట్టినందుకు మనము గౌరవంగా ఉండాలి. మేము హిందూ సన్నత మేము మిమ్మల్ని చంపుతున్నామా? మనం ఐకమత్యమే కోరుకుంటుంది, హిందూ ధర్మం కోరుకుంటుంది. కాబట్టి అందరూ ఐక్యమత్యాన్ని కోరుతూ ఈ యొక్క అవకాశం మీద రాజా టీవీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. నా పేరు Bandi Ramulu, Yoga Guru international. Thank you sir.
So మొత్తంగా చూస్తే మాత్రం ఇక్కడ ఇది కేవలం హిందూ దేవాలయాల పైన జరుగుతూ జరుగుతున్నటువంటి దాడులు కాదు, వ్యక్తిగతంగా హిందువుల పైన జరుగుతున్నటువంటి దాడులుగానే భావించాలి, ప్రతి ఒక్కరిపైన జరుగుతున్నటువంటి దాడులుగా భావించాలని నిర్వాహకులు చెప్తున్నారు. ఖచ్చితంగా సనాతన ధర్మం నిలబడాలి, సనాతన బోర్డు రావాలి. సనాతన బోర్డు వస్తేనే ధర్మం అనేటువంటిది పరిరక్షించగలుగుతుంది, పరిరక్షించబడుతుంది. అదేవిధంగా హిందూ ధర్మం అనేటువంటిది నిలబడుతుంది అనేటువంటి ఒక ఆశాభావాన్ని వారంతా వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా సనాతన బోర్డు ఏర్పాటు చేసే వరకు తమ పోరాటం కొనసాగుతుందని చెప్పి నిర్వాహకులంతా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిగా చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో తేజ, Raj News, సభాస్థలం నుంచి.
రైట్, ఇవి ఇప్పటి వరకు నా బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే.